సార్ అలాగే అంటే ఈ సినిమాలో డైలాగ్స్ మీరు అన్నట్టు మోహన్ బాబు గారు అంటే ప్రేక్షకులు ఏం ఎక్స్పెక్ట్ చేస్తారు, రెండు మూడు పేజీలు డైలాగులు అనర్గళంగా అలా చెప్పేస్తూ ఆ టైప్లో ఎక్స్పెక్ట్ చేస్తుంటారు. కానీ వర్మ గారి సినిమాలోనేమో అన్నీ మీరు అన్నట్టు ఒక ఒకటే వర్డ్ లేదా ఒక రెండు ముక్కలు అంతే క్లోజ్. మీకు ఎలా అనిపించింది అంటే ఆ డైలాగ్ వర్షన్స్ కానీ కొత్తగా అనిపించిందా మీకు?
కొత్తగా అనిపించింది.
అనిపించిందా? కానీ ఇంతకుముందు చేసావు నువ్వు, ఎప్పుడు మర్చిపోయావు సినిమా.
ఇప్పుడు అంటే గోరంత దీపం, గోరంత దీపంలో అదొక స్టైల్లో చేశాను.
ఏదో
అది వేరే, అది డార్క్ షేడ్ కదా టోన్.
అదొక స్టైల్, దానిలో విగ్గుంది, మేకప్ లేదు, స్టైల్గా చేశాను.
అవును.
నో ప్రాబ్లం నో ప్రాబ్లం అని. దీని డైలాగ్ను కొంచెం ఇప్పుడు చూడు, అంటే ఏయ్ సింహం అవ్వాలని ప్రతి కుక్కకి ఉంటుంది అనేది రేంజ్ ఉంటుంది. ఇతను అలా వద్దండి, సింహం అవ్వాలని ప్రతి కుక్కకి ఉంటుంది, వీధిలో మరగడానికి అడవిలో గర్జించడానికి ఉన్న తేడా తెలుసుకోవడానికి ఇలా ఈ టైపు. సింహం అవ్వాలని ప్రతి కుక్కకి ఉంటుంది, కానీ వీధిలో మరగటానికి అడవిలో గర్జించడానికి ఉన్న తేడా కనీసం వచ్చే జన్మలో అయినా తెలుసుకుంటావన్న ఆశ. ఆ రేంజ్ అలాగా ఎక్కడ కటింగ్స్ అలా ఇట్లా రేంజ్, ఇందు షౌటింగ్ వద్దు, తక్కువ రేంజ్లో అలా చెప్పని.
ఇప్పుడు నేను యాజ్ ఓకే మా యాక్టింగ్ ఇవన్నీ పక్కన పెడితే, నేను యాజ్ అ ఫిల్మ్ ఇండస్ట్రీలో నేను కూడా ఒక ఏడెనిమిది పిక్చర్లు ప్రొడ్యూస్ చేశాను.
ఓకే.
ఒక ఎప్పుడన్నా డైరెక్ట్ చేయాలన్న కోరిక కూడా ఉండేది.
ఓకే.
నేను అట్లా ఈ సినిమాలో జయసుధ ఓకే బాగానే యాక్ట్ చేసింది, వాళ్ళు బాగా యాక్ట్ చేశారు, వీళ్ళు చేశారు. మోహన్ బాబు ఒక యాక్టర్ ఏమిటి అని అన్నప్పుడు ఈ సినిమా చూసిన తర్వాత ఇంకో వంద క్యారెక్టర్లు క్రియేట్ అయిందని నేను అనుకుంటున్నాను.
ఓ
ఎందుకంటే మనం చాలా ఇండియాలో గొప్ప నటులు అందరు గ్రేట్ యాక్టర్స్ ఉన్నారు, మనకి వండర్ఫుల్ యాక్టర్స్ ఉన్నారు.
అవును,
అయినప్పుడు కూడా మనకి కొంతమంది యాక్టర్ని చూసేటప్పుడు ఇంతే, వీళ్ళని వచ్చి మనం ఇట్లాగే ఈయన డైలాగ్ కింగ్, ఈయన ఇక్కడ బాగుంటారు, ఇట్లా బాగుంటారని.
చూడగలుగుతాము.
బట్ దానికి ఇంకో డిఫరెంట్ భిన్నంగా ఇంకో కోణం ఉందన్నది ఇప్పుడు మళ్ళీ రీస్టార్ట్ అంటే ఇప్పుడు ఇంకో హండ్రెడ్ క్యారెక్టర్స్ క్రియేట్ అయిపోయింది.
మళ్ళీ రీస్టార్ట్ పుట్.
అది అది చాలా తక్కువ మందికే అవుతుంది.
ఓ అవును
ఈ సినిమా తర్వాత నేను అది మోహన్ బాబు గారికి హండ్రెడ్ పర్సెంట్ అంటే ఇప్పుడు
మళ్ళా మోహన్ బాబు గారికి, మోహన్ బాబు
<laughs> సార్ ఏమంటారు సార్, అంటే ఇప్పుడు ఈ క్యారెక్టర్ నుంచి వంద క్యారెక్టర్లు పుట్టుకొచ్చే అవకాశం
ఇదిగా చెప్తున్నాను,
అమ్మ నేను జయసుధ చెప్తే చెప్పింది కానీ అవును అని అంత నేను చెప్పను.
ఉందంటున్నా.
ఎన్నో చిత్రాలు చేశాం.
అట్లా మనం ఒక యాక్టర్స్గా
ఆ అమ్మాయి
మీకు
అనుకుంటున్నాం.
ఆ అమ్మాయి చెప్పింది కరెక్టే, జయసుధ చెప్పింది హండ్రెడ్ పర్సెంట్ కరెక్టు.
అనిపించిందా?
ఎందుకంటే నేను దాదాపు పది సంవత్సరాలు గ్యాప్ ఇచ్చేసాను కదా.
అవును.
నేను రెగ్యులర్ రన్నింగ్ రేసులు లేను, బాగా ఆలోచించుకోవాలి.
ఇప్పుడు మళ్ళీ ఈ పాత్ర వేసిన తర్వాత అందరూ అభినందిస్తుంటే నటుడికి ఎంత ఆనందం అంటే, పది సంవత్సరాలైంది నేను పాత్ర ఇటువంటి క్యారెక్టర్స్ చేసి.
నిజం.
పాండవులు పాండవులు తొమ్మిదిలో అది డిఫరెంట్. జనం ఈ రోజుకి మోహన్ బాబు అద్భుతం అంటున్నారంటే ఇది కేవలం ఈరోజు శ్రీరామనవమి, ఆ భద్రాద్రి రాముని ఆశీస్సులు, షిరిడీ సాయినాథుని ఆశీస్సులు, అన్నిటికంటే మించి తల్లిదండ్రుల ఆశీస్సులు, నటుడుగా నన్ను తీర్చిదిద్దిన దాసనారాయణ గారి ఆశీస్సులు. ఇన్ని నలభై సంవత్సరాలైన మోహన్ బాబుని తెర మీద చూడాలి, ఏదో ఒక మంచి పాత్రలో చూడాలనుకుంటున్నారంటే ఇది కేవలం అదృష్టం. ఆ అదృష్టాన్ని మళ్ళీ రీబర్త్, నీ రీబర్త్కి నా బెస్ట్ విషెస్ అనే డైలాగ్ కూడా నేను చెప్పాను. అలాగా ఈ రామ్ గోపాల్ వర్మ ఈ అవకాశాన్ని నాకు ఇచ్చాడు. నువ్వు నన్ను చంపడానికి చేసే ప్రయత్నాలు నాకు భయాన్ని కాదు, చికాకు తెప్పిస్తాయి.
అండ్ అలాగే ప్రేక్షకుల కంటే చాలా కాలం తర్వాత మీ ఇద్దరిని చూడటం అండ్ సెంటిమెంట్ సీన్స్ కూడా ఇప్పుడు హాస్పిటల్లో జయసుధ గారి సీన్ కానీ అది అంతా కూడా అక్కడ మీ పర్ఫార్మెన్స్ చూస్తే అలా అంటే ఒక చిన్న నీటి పొరతో and at the same time అబ్బా మోహన్ బాబు గారు ఏం చేశారు ఆ సీన్లో అనిపించేలాగా ఉన్నాయి కొన్ని కొన్ని సీన్స్, సెంటిమెంటల్ సీన్స్.
అన్ని సీన్స్ అన్ని సీన్స్ ఇది బాగుంటుంది. బెస్ట్ సీన్ ఏంటంటే నాకు మా ఇద్దరి మధ్య ఉన్న సీన్స్లో అదే అదే సేమ్ అదే చెప్పాను.
ఇదిగో
అది ఎంత క్యూట్గా ఉందంటే నిజంగా భార్యాభర్తలు ఏమి వాళ్ళ బెడ్రూమ్లో మాట్లాడుకునేది అంటే అక్కడ చిన్న ఒక తెలియని ఒకటేనా అన్న దాంట్లో ఒక చిన్న రొమాన్స్, అండ్ then అక్కడి నుంచి స్లోగా ఫ్యామిలీ, అది ఫ్యామిలీ ఇది అంటే ఒక సెలబ్రేషన్, సెలబ్రేషన్లో మళ్ళీ ఆ తల్లి ఆ తల్లి వచ్చి అందరు కొడుకులు ఉంటే బాగుంటుంది అని చెప్పే విధానం అది చాలా
అవును. అదే ఇన్వాల్వ్ ఇది. యా
హలో,
బాగా చెప్పాడు డైరెక్టర్ మాత్రం. హ్యాట్స్ ఆఫ్ రామ్ గోపాల్ వర్మ. అక్కడ ఆ డైలాగ్స్ కానీ ఆ చెప్పించిన విధానం కానీ it's a different scene all together, presentation వచ్చి డిఫరెంట్గా ఉంది.
ఆ సీన్ని మూడు పేజీల డైలాగులతో చెప్పచ్చు.
అవును.
ఫైనల్ సారాంశం ఏంటి? మనం అందరం ఉన్నాం మీ షష్టిపూర్తికి అంతే. అంటే కొడుకు లేడు, అది చూపిస్తా దాని అర్థం. ఎస్ నా కోసం అండి అన్నది. ఏలు ముడుస్తానే దాని అర్థం ఏంటి? యాక్సెప్టెడ్.
ఓకే.
లేకపోతే ఓకే. మామూలుగా అయితే
డైలాగ్ నేను కళ్ళు నీళ్ళు పెట్టేసుకుని
నిలబెట్టుకొని ఏమిటి నువ్వు ఇలా మాట్లాడుతున్నావు లక్ష్మి, ఎందుకు వాడు ఆ పని చేశాడు ఈ పని చెప్పి ఏడ్చుకొని ఇద్దరు ఏడ్చుకొని సరే it's all right పో నీ కోసం చేస్తాను. ఏం లేదు, చైన్ ముడిచాడు.
అంతే.
ఈ హెయిరు అమ్మాయి ఇప్పుడు డై అందరూ వేస్తారు, వేస్తే తప్పు ఏం లేదు, ఎవరిష్టం వాళ్ళది. నేను తలలో చూస్తున్నాను, నేను డై వేయను,
<laughs>
నిజం వాస్తవం. నా హెయిర్కు డై వేస్తే డై వేసానని చెప్తాను. నాకు నిరిసేదంత గడ్డం మీసాలు నిరుస్తాయి వయసు అయ్యకుంది.
లక్కీ సార్ మీరు.
ఇప్పుడు ఈ ఇంటర్వ్యూ చూశాడు వర్మ, ఏమిటంటే అదే అన్నాడు. ఏమైనా డై అయ్యను, నువ్వు చెక్ చేసుకో, ఇది ఒకటి ఉంది అనేది.
న్యాచురల్.
ఒకటే ఉంది కదా అన్నాడు. అవును సార్, నేను హ్యాపీగా ఉంచానయ్యా అన్నాను. ఇంతే చెప్పింది.
సో ఇంకా నువ్వు డౌట్గా చూస్తున్నావు, డై చేశానన్న చూసుకో
లేదు, జ జెలస్గా చూస్తున్నాను.
నువ్వు. ఇది ఇది దైవ శ్రీరామనామ సాక్షిగా ఇక్కడ డై లేదు, విను అంతే. ఏంటి షష్టి పూర్తికి వచ్చిన ఫస్ట్ గెస్ట్ ఎవరు రా అని చూపించాడు.
హ్మ్. హ్మ్.
ఒకటేనా అన్నది.
ఆ!
చూడు తనకి ఎట్లా చెప్పాడంటే ఒకటి ప్లస్ ఒకటి రెండు, ఒకటి మైనస్ ఒకటి సున్నా, ఒకటి ఇంటూ ఒకటి ఒకటి, అది సీమ లెక్క అన్నాడు.
హ్మ్. ఆ! ఓకే. ఆ!
ఆ లెక్కలంతా నాకు వద్దండి, కమాన్ అని చెప్పి ఆ మూడ్లో నుంచి వచ్చేసింది.
ఆ!
ప్రతి సీను హైలైట్. ఈ రోజున జయసుధ గురించి నేను చెప్పడం అంటే యాక్ట్ చేసింది కాబట్టి చెప్తున్నాను కానీ లేకపోతే చెప్పను.
హ్మ్.
ఎందుకంటే the greatest act ఈ జనరేషన్స్లో ఇప్పటి వరకు లేరు.
నిజం.
ఒక్కరు చెప్పండి. ఈ యంగర్ జనరేషన్స్తో కూడా తల్లిగా యాక్ట్ చేసి శభాష్ అనిపించుకున్నది.
ఏంట్రా ఇది?
ఏం గూగిన్రా, క్రైమ్ రేటు పెరిగిందా?
ఇది చేసిన వాళ్ళని నా చేతులతో చంపేస్తా.